Hi, this is Ravi. తాడేపల్లిగూడెంలో Pawan speech పవర్ఫుల్గా ఉంది. ఇన్నాళ్ళు తనను విమర్శించిన ముగ్గురు పెళ్ళాలనే కాన్సెప్ట్ని పవన్ ఒకే ఒక స్పీచ్తో అందరికీ కౌంటర్ ఇచ్చాడు. ఇదే విషయంలో ఇదే ఇందులో భాగంగానే వైసీపీ శ్రేణులు కూడా నాలుగో పెళ్ళం ఎవరు చాలా క్లారిటీ చెప్పేశారు. మరి పవన్ స్పీచ్ వెనకాల అర్థం ఏంటి? అంత పవర్ఫుల్గా ఆ స్పీచ్ అవడానికి కారణం ఎవరు? అసలు ఇంతకు ఆ పవన్ స్పీచ్ రాసింది ఎవరు? ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు మనతో ఉన్నారు సీనియర్ ఫిల్మ్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే రవి గారు.
నిన్న మీరు pawan kalyan speech చూస్తున్నారు కదా, విన్నారు కూడా, చాలా పవర్ఫుల్గా సాగింది.
అవును అవును
ఈ మధ్యకాలంలో పవన్ ఆ రేంజ్ స్పీచ్ ఎక్కడం లేదు. అన్ని అన్నింటికి మించి తనకి ముగ్గురు పెళ్ళాలు అన్న వైసీపీ కౌంటర్స్కి ఎన్కౌంటర్ ఇచ్చారు ఆయన.
అవును.
సో దీన్ని ఎలా చూడవచ్చు సార్? ఇది ఎట్లా జరిగింది?
అంతకుముందు వరకు ముగ్గురు పెళ్ళాలు మొగుడు అంటూ వచ్చే జగను ఈ మధ్య ఆ నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అని చెప్పేసి అంట మొదలుపెట్టాడు. సో దీని మీద దీనికి కౌంటర్గా నిన్న తాడేపల్లిగూడెంలో టీడీపీ జనసేన మీటింగ్లో ఏదైతే బహిరంగ సభలో pawan kalyan మాట్లాడాడో ఆ మాటలు ఎంత క్లారిటీగా అంటే చెంపదెబ్బ కొట్టినట్టుగానే చెప్పాడు ఆయన. నాకు మూడు నాకు మూడు పెళ్ళిళ్ళు రెండు విడాకులే అయ్యాయి, జగన్ అంటున్నట్టు అంటున్నట్టు నాకు మరి నాలుగో పెళ్ళి పెళ్ళాం ఎవరనేది నాకే తెలీదు, ఒకవేళ జగనేమో అని చెప్పేసి అన్న దెబ్బకి ఒక్కసారిగా వైసీపీ శ్రేణులు దాన్ని ఎలా దానికి కౌంటర్ ఇవ్వాలి అనేది అర్థం కాక తలలు పట్టుకున్నారని చెప్పాలి.
<laughs>
ట్రోలింగ్ కూడా మొదలైపోయింది. అంటే నాలుగో పెళ్ళాంగా జగన్కి ఆడవేషం వేసేసి ఆ పెళ్ళిళ్ళు కూడా చేసేస్తున్నారు నాలుగో నాలుగో భార్యగా పవన్ కళ్యాణ్కి.
ఓకే
సో ఇప్పుడు ఒక ఒక లేడీగా ఒక అమ్మాయి వేషంలో జగన్ని, అంటే పెళ్లి కూతురు వేషంలో జగన్ చూసినటువంటి వైసీపీ శ్రేణులు షాక్ అవుతుంటే వీళ్ళందరూ కూడా టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ అట్లాగే pawan kalyan అభిమానులు కానీ వీళ్ళందరూ కూడా దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. అంటే మామూలుగా అయితే పవన్ కళ్యాణ్ని విమర్శించడానికి వేరే ఏమైనా ఉంటే గనక విషయాలు ఉంటే మాట్లాడచ్చు. ఏమీ లేక pawan kalyan విమర్శించడానికి ఆయన వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్ చేసుకొని మూడు పెళ్ళాలు లేదా నాలుగు పెళ్ళాల మొగుడు అంటాం, ఇదంతా కూడా నిజమైనటువంటి బలమైన అంటే రాజకీయాలు గురించి తెలిసిన వాళ్ళు మాట్లాడే మాటలు కాదు.
ఓకే
అంటే ఏమీ లేక తనను తాను డిఫెన్స్ చేసుకోవడానికి అవతల వాళ్ళ మీద ఏదో రకంగా బురద చల్లటానికి, అంటే ఎంతసేపు ఆ బురద చల్లుతూ ఉంటే అది జనాల్లోకి నాటుకుంటుంది. అలాంటి వాడు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, జనాలకి ఏం ఉద్ధరిస్తాడు, ఆడపిల్లలకి అన్యాయం చేసినాడు. నిజానికి పెళ్ళిళ్ళు జరగటం, విడాకులు తీసుకోవటం అనేది సమాజంలో అది కామనే. ఎందుకు విడాకులు తీసుకుంటారు? ఇద్దరి మధ్య, భార్యాభర్తలు ఇద్దరి మధ్య సయోధ్య లేనప్పుడు, ఒకరి అభిప్రాయాలు ఒకరు ఇంకా గౌరవించుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు విడాకులు తీసుకోవటమే ఉత్తమం. ఎప్పుడు లేదంటే ఎప్పుడు కొట్టుకుంటా తిట్టుకుంటా కాపురం చేసే కంటే ఎవరి జీవితం వాడు విడిపోయి చట్టపరంగా విడిపోయి ఎవరి జీవితం వాళ్ళు జీవించడం అనేది ఇద్దరికి శ్రేయోదాయకం.
అలాంటప్పుడు మీరు ఆ ఒకరిని టార్గెట్ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇవాళ మన సొసైటీలో ఇలాంటి ఎన్నో చూస్తున్నాం మనం విడాకులు. ఇది చట్ట ఆయన చట్ట విరుద్ధంగా చేయలేదు కదా, చట్టపరంగానే కదా ఇవన్నీ చేసింది.
అవును, చట్టబద్ధంగా చేశారు చేశారు. అవును.
ఆయన అదే అంటున్నాడు. ఆయన నా అంటే నా వ్యక్తిగత జీవితం ఎందుకురా మీకు, నేను జనాలకి ఏం చేస్తాను అది కదా కావాల్సింది. ఎవరైనా ఏదైనా సరే, ఎంత పెద్ద రచయితలు కానివ్వండి, ఎంత పెద్ద నటులు కానివ్వండి, ఎంత పెద్ద కళాకారులు కానివ్వండి, లేదా రాజకీయ నాయకులు కానివ్వండి, వాళ్ళు ఏం చేశారు జనాలకి, వాళ్ళ పనేంటి అదే చూడండి. వాళ్ళ వ్యక్తిగత జీవితంలో లోటుపాట్లు ఉండొచ్చు, కొన్ని వాళ్ళకి తెలిసి జరుగుతాయి, కొన్ని వాళ్ళ ప్రమేయం లేకుండా జరుగుతాయి. అలాంటప్పుడు అనవసరంగా వాళ్ళని ఏదో బురదలోకి తీసుకురావాలి, వాళ్ళని అలా బురద చల్లితే జనాలందరూ కూడా దాన్ని నమ్మేసి కరెక్టే కదా
అదే ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్తే నమ్మకపోవచ్చు, వంద సార్లు చెప్తే నమ్ముతారు కదా.
నమ్ముతారు కదా, అంటే ఆయన ఏం చేస్తాడనేది. నిజానికి ఆయన ఒక నటుడుగా ఏం చేశాడో మనం చూసాం. సో వాళ్ళ అన్నయ్య మెగాస్టార్ కంటే మించినటువంటి ఖుషీ టైంలో దాదాపు నంబర్ వన్ ప్లేస్కి వచ్చిన పరిస్థితి. యువత అంతా కూడా, యూత్ అంతా కూడా pawan kalyan నామ జపం చేసినటువంటి ఆ రోజులు చూసాం. తర్వాత తనకి డైరెక్షన్ మీద ఆ ధ్యాస మలటం, జానీ అనే సినిమా తీసి తన కెరీర్కి తనే నిజం చెప్పాలంటే ఆ టైంలో ఆయన కనుక డైరెక్షన్ కనుక చేపట్టకపోయినట్లయితే, జానీ సినిమా చేయకుండా అటువైపు దృష్టి పెట్టకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆయనే నెంబర్ వన్గా ఇండస్ట్రీకి ఏలే ఏలేవాడు. అంతటి ఇమేజ్ సంపాదించుకున్నాడు. పైగా తను ఎక్కడా కూడా కరప్టెడ్ అనే పేరు ఎప్పుడు తెచ్చుకోలేదు ఆయన.
ఇండస్ట్రీలో ఎప్పుడూ లేదు.
తను లేదు, తను కూడా ఎప్పుడు కూడా అది కూడా ఫేక్ కలెక్షన్స్ కూడా ఎప్పుడు తను చెప్పిన దాఖలాలు లేవు తన సినిమాకి. గట్ గట్టిగా చెప్పేసేవాడు ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్స్కి కూడా. సో ఉన్న యాక్చువల్ ఫిగర్సే. ఆ రకంగా కూడా ఆయన ఒక ఒక మంచి పేరే తెచ్చుకున్నాడు. ఫేక్ కలెక్షన్స్ అనేవి ఆయన సినిమాలకి ఎప్పుడూ లేవు. అట్లాగే తను సంపాదించింది ఏదైతే సినిమాల్లో సంపాదించుకున్నాడో అదే పార్టీకి కూడా పెడుతున్నాడు. తన సొంత డబ్బు సాధారణంగా ఎవడు పెట్టేవాడు ఎవడు లేడు.
ఎవరు పెట్టేవాళ్ళు లేరు. అవును.
సో తన పార్టీని నడపటానికి తనేం విరాళాలేమి ఎక్కువ సేకరించలే. సో తన సొంత డబ్బే తన సినిమాల్లో నటించి దాని ద్వారా వచ్చిన డబ్బుని జనాలకి పెట్టడం, పార్టీకి పెట్టడం ఇదే చేస్తూ వచ్చాడు. ప్రభుత్వాలు కూడా చేయలేని పనులు ఆయన ఎంతోమందికి విరాళాలు, ఉద్దానం విషయంలో ఆయన ఏం చేశాడు, ఎంత చేశాడో చాలామందికి తెలిసిందే. సో అట్లాగే చాలామంది రైతులకి తన సొంత డబ్బులు ఇచ్చాడు. సో ఇలాంటి వ్యక్తి మీద సో ఈ రకమైన వ్యక్తిగత జీవితంలో అటువంటి జరిగినటువంటి విషయాల్ని తీసుకొచ్చి ఆయన ఏదో బురద చల్లాలని చేయటం, ఇది ఇప్పుడు ఏమవుతుందంటే చివరికి అది ఆయన మెడకే చుట్టుకోబోతాం. సో pawan kalyan అనే వ్యక్తి ఏంటి అనేది ఆయన ద్వారా ఆయన ఏదైతే కొన్ని జనాల్లోకి వెళ్ళి తన గురించి తను ఏం చేయదలుచుకున్నాడో అవన్నీ చెప్పాడో ఆ నమ్మేవాళ్ళు ఎక్కువ అవుతున్నారు. సో పవన్ కనుక ఉంటే మనకు మేలు జరుగుతుంది తప్ప నష్టం జరగదు అనే అభిప్రాయం ఆయన్ని దగ్గరగా చూసిన వాళ్ళందరికీ తెలిసిందే, ఆయన కలిసిన వాళ్ళందరికీ తెలిసిందే.
ఓకే.
సో ఈ ఈ ప్రకారం చూసుకుంటే జగన్ ఆయన మీద ఏదైతే చేస్తున్నాడో అవి ఎక్కడి నుంచైనా ఆయన మానుకోవాలి. నిఖార్సుగా ఏదైనా ఉంటే కా కన్స్ట్రక్టివ్గా విమర్శించడం అది తెలుసుకుంటే మంచిది. pawan kalyan గురించి ఏదైనా మాట అంటే వేరే ఏమైనా విషయాలు ఉంటే రాజకీయంగానే ఎదుర్కోవాలి, రాజకీయం రాజకీయ ప్రత్యర్థిని రాజకీయంగా ఎదుర్కోవాలి. కానీ ఆయన వ్యక్తిగత జీవితంలోకి, పైగా ఇప్పటికీ కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారి మిస్సెస్ని టార్గెట్ చేసుకొని మాట్లాడారు, ఈయన భార్యని టార్గెట్ చేసుకొని మాట్లాడారు.
అవును.
కానీ ఈయన ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళ సొంత జీవితాల్లోకి ఎప్పుడు వెళ్ళాల pawan kalyan.
ఎప్పుడు వెళ్ళలేదు. అవును.
సో అదే ఆయన కూడా గ్ర గమనించాలి, జనం గ్రహిస్తున్నారు, ఇదంతా కూడా గమనిస్తున్నారు. సో కాబట్టి ఈ విషయంలో మాత్రం ముందు ముందు కనుక ఇదే పరి కనుక ఉంటే కనుక జనం జగన్ మాటల్ని అది అంటే వాళ్ళు తీసుకోవడం పక్కన పెట్టి తిరిగి ఆయనకే జగన్నే ఆయన కరెక్ట్ అయినటువంటి సమాధానం వాళ్ళే రేపు ఓటు ద్వారా ఇచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో ఇది మనం నిన్న తాడేపల్లిగూడెంలో ఆయన మాట్లాడిన అంత కన్స్ట్రక్టివ్గా అంత క్లారిటీగా మాట్లాడినట్టు, ఏదైతే త్రివిక్రమ్ చెప్పినట్లు గులాబీ మొక్కకు అంటు కడితే ఎట్లా ఉంటుంది అట్లా అంత చక్కగా ఆయన మాట్లాడాడు. ఆయన మాట్లాడిన విధానం, ఆయన లేవనెత్తినటువంటి అంటే చెప్పినటువంటి పాయింట్స్ జనంలో కూడా చాలా సూటిగా వెళ్ళాయి. సో ఈ సభతోటి pawan kalyan చెప్పినటువంటి ఆ స్పీచ్ ఏదైతే ఉందో, ఇచ్చినటువంటి స్పీచ్ ఏదైతే ఉందో అది చాలా ప్రభావం చూపించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో దానికి తగ్గట్లుగానే ఆయన మాటల్ని, ఆయన ఉపన్యాసాన్ని సోషల్ మీడియాలో చాలా బాగా మెచ్చుకుంటూ సో కాంప్లిమెంట్స్ ఇస్తూ సోషల్ మీడియాలో వ్యాఖ్యలు వస్తున్నాయి. సో ఇదంతా కూడా చాలా పాజిటివ్ సైన్గానే కనిపిస్తుంది pawan kalyan గారికి సంబంధించినంత వరకు.
Okay sir, thank you.